శివలింగాలు. ఇందులో ఈ యొక్క కలర్ని మరకత శివలింగం అని పిలుస్తుంటారు. ఈ మరకత శివలింగము భూగర్భంలో దొరుకుతుంది. ఇది బుధుడికి, ఇది బుధగ్రహానికి సంబంధించిన రత్నానికి సంబంధించినటువంటి మరకతము. దీన్ని పూజించినట్లయితే మందబుద్ధి ఉన్నవారు తగ్గిపోతారు. బుధుడికి సంబంధించిన ధన సంపత్తికి సంబంధించిన సమస్యలు ఉంటే తొలగిపోతాయి. ఆరోగ్యంగా ఉండటానికి ఈ యొక్క మరకత శివలింగాన్ని పూజించండి. మీకు శివలింగాలు చాలా శివరాత్రి వస్తున్నందుకు ఈ మరకత శివలింగాలన్నీ కూడా తెప్పించడం జరిగింది మీకోసము. మా సంస్థలో చిన్న సైజు ఒక హాఫ్ ఇంచు నుంచి మా దగ్గర 5 ఇంచుల వరకు శివలింగాలు ప్రస్తుతం రెడీగా ఉన్నాయి. పెద్దవి కూడా ఆర్డర్పై తెప్పిస్తుంటాము మేము. మీకు కావలసిన శివలింగం కొనుక్కోవడానికి మా సంస్థకు రండి. వాట్సాప్లో SMS పెట్టండి, కొరియర్ త్రూగా పంపిస్తాము.